దావీదు తనని తాను పరిశుద్ధపరుచుకొని, తనను తాను పవిత్రపరుచుకొని, దోషిలాగా కాకుండా నిర్దోషమైన మార్గములో నేను నడుస్తాను, వివేకముతో నేను ఉంటాను, అప్పుడు నా ఇంటికి నువ్వు రా అని అడుగుతా ఉన్నాడు. నేను ముందల నిర్దోష మార్గంలో ఉంటాను, వివేకము కలిగి ఉంటానయ్యా, నువ్వు నా యొద్దకు ఎప్పుడు వస్తావు అని అడుగుతా ఉన్నాడు. దావీదు యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, అయ్యా నన్ను నేను సరి చేసుకుంటాను, నా మీద పడిన నిందలన్నీ కడిగేసుకుంటాను, మూర్ఖుడులాగా కాకుండా వివేకము కలిగి దేవుని సన్నిధిలో ఉంటాను, నువ్వు నా దగ్గరికి ఎప్పుడు వస్తావు అని అన్నాడు. ఈ రోజున మన జీవితంలో కూడా మనం చేయాల్సిన విషయం ఏంటంటే, నీ పైన నిర్దోషము దోషము ఏమన్నా ఉందేమో నీ జీవితంలో, భక్తి జీవితంలో ఏమన్నా దోషం ఉందేమో, ప్రార్థనా జీవితంలో వివేకం కలిగి ఉండట్లేదేమో, ఈ రోజున మొట్టమొదటిగా మనం చూసుకోవాలి. దేవుని దగ్గర ప్రభువా నాకు ఉద్యోగం ఇవ్వు, వ్యాపారం ఇవ్వు, నాకు అప్పులు ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, అనారోగ్యాలు ఉన్నాయి, ఆ తర్వాత ఏది అన్నీ పోవాలి అని అంటే నీలో మొట్టమొదటిగా నిర్దోషమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. హల్లెలూయా.